స్థానిక సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘం మాదిగ విద్యార్థి సమైక్య జిల్లా కన్వీనర్ పండింటి నవీన్ మాదిగ ఆధ్వర్యంలో పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు యాతాకుల రాజన్న మాదిగ హాజరై మాట్లాడారు.
స్థానిక సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘం మాదిగ విద్యార్థి సమైక్య జిల్లా కన్వీనర్ పండింటి నవీన్ మాదిగ ఆధ్వర్యంలో పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు యాతాకుల రాజన్న మాదిగ హాజరై మాట్లాడుతూ, మహాజననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు telangana రాష్ట్రంలో గత 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల వలన విద్యార్థులు కాలేజీలలో, హాస్టళ్లలో బాగా ఇబ్బందులకు గురవుతున్నారని, వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని, లేని పక్షంలో మాదిగ విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయానికి ప్రభుత్వమే మూల్యం చెల్లించక తప్పదన్నారు. పేద విద్యార్థులకు స్కాలర్షిప్ ద్వారానే వాళ్ళ చదువు భవిష్యత్తు కొనసాగుతుందని, కనుక వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు సమన్వయకర్త చింతలపాటి చిన్నరాములు మాదిగ, మారపల్లి సావిత్రి మాదిగ మరియు భాను, గోపి, మన విఘ్నేష్, రోహిత్, నిఖిల్, వెంకటేష్, సుధీర్, అఖిల్, కుమార్, విష్ణు, అజయ్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.